Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఫైనల్లీ ఈరోజు మా బెంగళూరులో ఉన్న మా ఇల్లునైతే చూపించబోతున్నాను. అందరు చూసి ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. చూసేద్దాం మరి ఇల్లు. ఈ ఇల్లు హోమ్ టూర్ చేయడానికి మెయిన్ పర్పస్ ఏంటంటే అసలు ప్లాన్ ఎలా ఉంది ఇల్లుది అనేది ఒకటి.
అంటే హోమ్ టూరా?
కొంతమందికి హోమ్ టూర్స్ అనగానే ఎక్కువ వ్యూస్ ఎక్కువ రీచ్ ఎందుకు వస్తుందో చెప్పనా? ఎందుకు చూస్తారు జనాలు ఆ వీడియోస్ అంటే హోమ్ ప్లాన్ ఎలా ఉంది, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నారు, ఎలా పెట్టుకున్నారు, ఎలాంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, ఎలాంటి అంటే అప్లయన్సెస్ ఉన్నాయి, ఇట్లాంటివి చూస్తారనమాట జనాలు.
ఆడవాళ్ళకి నచ్చేది అదే కదా.
దానివల్లే హోమ్ టూర్స్కి అంత రీచ్ ఉంటుంది. సో నాకు కూడా ఎందుకు ఇది చెయ్యాలి అనిపించింది, అందుకని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను.
బాగుంది ప్లాన్, బాగుంది.
సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో అనమాట. పైనుంచి వెళ్ళి ఇలా కింద నుంచి స్టెప్స్ ఎక్కువ వచ్చేస్తే ఇది entrance. Okay, so first first ఎంట్రన్స్లోనే ఇదిగోండి ఇక్కడ ఒక చెప్పుల స్టాండ్ అయితే ఉంది. ఏం ఓపెన్ చేయట్లేదు, చిన్నది అండ్ చాలా క్యూట్గా ఉంది. ఎంట్రన్స్లో ఇదిగోండి చెప్పుల స్టాండ్. ఇది ఏంటంటే ఎక్కువ చెప్పులు పడతాయి అండ్ చాలా థిన్గా ఉంటుంది. ఇది బెస్ట్ అని చెప్తున్నాను, అందుకనే దీని గురించి ఎంత చెప్తున్నాను. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళి గాలి పోవడానికి వెంటిలేషన్ కూడా వీళ్ళు ఇచ్చారనమాట. ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు, సింపుల్గా బాగుంటుంది అనమాట. అండ్ ఇలా వస్తే లోపలికి ఇదిగోండి ఈ సన్నంతా ఇది కాదే, అది లిఫ్ట్ కోసం అని పెట్టారు.
ఇదేంటిది? అరుంధతి బంగ్లా. లిఫ్ట్ కోసం అని చెప్పేసి ఎప్పుడైతే లిఫ్ట్ అనేది మొదలు పెడతారో అప్పుడు వాడతారనమాట.
సో మళ్ళీ సేఫ్టీ కోసం ఇది పెట్టారు.
లిఫ్ట్ ప్లాన్ అయితే ఉంది బిల్డింగ్కి. నెక్స్ట్ ఇదిగోండి
ఇవి ఇవి వచ్చేసి పైన బట్టలది హ్యాంగర్ అండి ఇది. సో ఇది
కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి.
ఈ హ్యాంగర్. అండ్ కింద మొక్కలు. ప్లీజ్, ఇప్పటికే చాలా దిష్టి తగిలింది, మీరంతా దిష్టి పెడతారని కాదు, మీ దగ్గర నుంచి చిన్న అడ్వైస్ కావాలి. లైక్ ఎలా అంటే మొక్కలకి దిష్టి తగలకుండా ఉండడం కోసం ఏం చేయొచ్చు, ఏమైనా రెమెడీస్, చిట్కాలు, లేకపోతే ఇలాంటి పద్ధతులు పాటించండి అని అంటే మాత్రం చెప్పండి. ఎందుకంటే అబ్బా వావ్ అని ఎవరన్నా అన్నారంటే వెంటనే అవి కొంచెం వాడిపోవడం కానీ చచ్చిపోవడం కానీ కొన్ని అట్లా అవుతున్నాయంట. అందుకే చెప్ అడుగుతున్నాను. ఇది ఇంకోటి హెల్తీగా ఇలా ఉండడానికి కూడా సీక్రెట్ ఏంటంటే ఎప్పటికప్పుడు సాయిల్ మట్టి అనేది చేంజ్ చేస్తూ ఉండాలి, చక్కగా కలుపు మొక్కలు రానికుండా ఉండాలి. అండ్ మొక్కలు ఎండిపోయినవి కొమ్మలు కానీ ఆకులు కానీ వస్తే ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేస్తే మొక్కలు హెల్తీగా మంచిగా పెరుగుతాయి అనమాట. సో అన్ని మొక్కలు ఒకసారి అట్లా బర్రని అట్లా చూపించేసే బా. మందారం చెట్టు, చామంతి, గులాబీ, షో చెట్లు, ఇట్లా మరమ అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. ఎంత బాగుంది చూడండి స్టాండ్ కానివ్వండి, మొక్కలు కానివ్వండి, నిండుగా ఇలా ఎంట్రన్స్లో ఇదనమాట. సో ఇక్కడ చిన్న చిన్న ముగ్గులు వేసుకొని అలా. ఇంకా ఇది వచ్చేసరికి మెయిన్ గుమ్మం, మా సింహద్వారం. దీనికి ఇదిగోండి వడ్ల తోరణం అయితే కట్టామన్నమాట. అండ్ ఇది వచ్చేసి మస్కిటోస్ the net. నేను ఏమైనా ప్రోడక్ట్స్ మోస్ట్లీ నేను చూపించే ప్రతి ఒక్క చోట ప్రోడక్ట్స్ అనేవి ఇక్కడ యాడ్ చేస్తూ ఉంటాను, ట్యాగ్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా కావాలంటే బై చేయండి. మస్కిటోస్ నెట్ అండి, ఎంత బాగుందంటే ఇట్లా లోపలికి రాగానే వెంటనే అంటుకుపోతుంది. ఇక్కడ ప్లా ఐరన్ చి మ్యాగ్నెట్వి స్టిక్స్ ఉంటాయి అన్నమాట.
మ్యాగ్నెట్.
మనం తీయగానే ఇట్లా వెంటనే అదిగోండి అలా అంటుకుపోతున్నాయి. చాలా బాగుంది. జస్ట్ మనం ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇట్లా ఆన్లైన్లో ఎక్కడైనా దొరికిద్ది. మన గుమ్మం మెజర్మెంట్స్ ఇస్తే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ నేను విజయవాడకి వెళ్ళగానే చేయాల్సిన ఫస్ట్ పని ఇదే. ఇదైతే ఒకటి ఆర్డర్ పెట్టేస్తాను. So welcome to our home. వచ్చేసాయి.
కుడుకలు కుడుకలు
ఓయ్ ఓయ్ ఆగు. సో ఇలా సింహద్వారం నుంచి లోపలికి రాగానే ఇక్కడ టూ ఎక్వేరియంస్ అయితే ఉంటాయి. మోస్ట్లీ గోల్డ్ ఫిషెస్, ఇంకా చిన్న చిన్న ఫిషెస్ అయితే ఉన్నాయి. ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే రాగానే ఇవి చూస్తే భలే హ్యాపీగా ఉందండి. చిన్నదేమో ఇది, దీనికి ఫ్లఫీ ఫిషా
ఫ్లవర్ లక్కీ ఫిష్,
ఇది, ఇంకోటి దాన్ని ఇంకో పేరు ఏదో అంటారుగా, Lucky ఫిషేనా?
lucky fish.
Okay. ఇదైతే వేరే ఫిషెస్ ఉంటే ఒప్పుకోదనమాట, అది ఒక్కతే ఉండాలి. సో అందుకనే దాన్ని ఒక్కదాన్ని ఇందులో స్విచ్చెస్ వేస్తే ఇంకా క్లియర్గా ఉంటుందేమో. ఇదిగోండి ఫిష్, లక్కీ ఫిష్ మీకు క్లియర్గా కనపడాలని లైట్ కూడా వేసాను. ఇది లక్కీ ఫిష్ అండి. ఇది ఎంతో తెలుసా కాస్ట్? త్రీ థౌజండ్ రూపీస్ అండి. సో ఇది వీటి ఫుడ్ ఇక్కడ, ఇది ఇంకొకటి. సో చాలా చాలా బాగుంటుంది. హాయ్ చెప్పండి అందరూ.
తోకలతో హాయ్ చెప్తాను.
చూడు ఇలా రాగానే ఇది వచ్చేసింది బావ, ఇలా పెట్టగానే పరిగెత్తుకొని వచ్చేసింది.
కొరకడం కోసం.
అదే ఈ ఫిషెస్ని కూడా ఈ అద్దంలో నుంచి చూసేసి తినడానికి అలా వచ్చేసి కొట్టుకొని కొట్టుకొని వెళ్ళిపోయింది. ఇంకా అవి దొరకలే, ఇంకా ప్రయత్నం వృధా అని చెప్పి. సో ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక ఉయ్యాల ఉంటుంది. బట్ మా లక్కీ గాడి కోసం ఆ ఉయ్యాల అది తీసేసి ఇక్కడ శారీ కట్టి ఇంకా వాడిని పడుకోబెట్టడానికి అయితే యూజ్ చేస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ డే అనుకుంటా ప్రశాంతంగా ఒక నాలుగైదు గంటలు పడుకుంది. తర్వాత ఇంకా మళ్ళీ దీన్ని ముట్టుకోలే, అప్పుడప్పుడు ఊగడానికి వాడుతున్నారు. అండ్ ఇది వచ్చేసరికి హాల్ అండి. ఇక్కడి నుంచి సో ఇది హాల్ అనమాట. హాల్లో sofa two seater and three సీటర్ది sofa five seater టోటల్గా టూ విండోస్ ఉంటాయి. ఒకటేమో పెద్దది, ఒకటేమో మీడియం సైజ్ విండో ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి టీవీ యూనిట్ అనమాట. చాలా చాలా స్పేషియస్గా చాలా పెద్దగా ఉందన్నమాట హాల్ అనేది. ఇక్కడ వచ్చేసరికి మా ప్రిన్సెస్కి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ వేయడానికి అక్కడ చిన్న చూపిస్తాను, స్పెషల్గా చూపిస్తాను, ప్రిన్సెస్ వేరు.
ప్రిన్సెస్ అంటే ఇంట్లో ఉండే డాగ్ అని చెప్పి ప్రిన్సీ అనుకుంటారు మళ్ళీ.
సో ఇదిగోండి తన ఫుడ్ స్టాండ్ అనమాట.
అదిగో అక్కడ ఉంది ప్రిన్సెస్.
ఇక్కడ వచ్చేసి బుడ్డి టీ పై అండ్ హాల్లోనే అటాచ్డ్గా పూజా మందిర్ అయితే వచ్చేసింది. అదైతే ఏమీ చూపించట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను. ఇలా హాల్లో అటాచ్డ్గా పూజా మందిరం అయితే వచ్చేసింది అనమాట. ఇది హాల్ సంగతి. అండ్ హాల్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అయితే, కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ ఫ్రంట్లో మనకి వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి కొంచెం స్పేస్ ఉందన్నమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ అది పెట్టుకున్నాము. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసరికి కిచెన్ లాస్ట్లో చూపిస్తాను, మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను.
బావగారు వర్క్ చేసుకుంటున్నారు. జస్ట్ మీకు రఫ్గా చూపిస్తాను ప్లాన్ అది. ఇదిగోండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మొత్తం కప్బోర్డ్స్ అదంతా వర్క్ కంప్లీట్ అయిపోయింది, విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. అండ్ ఇది ఎస్పెషల్లీ ఈ స్టాండ్ గురించి చెప్పాలి, నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా చాలా బాగుంది. పిల్లలకైతే సూపర్ డూపర్గా సెట్ అయిపోయిందండి, చాలా బాగుంది. పిల్లల బట్టలు అయితే కంఫర్టబుల్గా సర్దుకోవచ్చు. సో నేను ఇది తీసుకుంటున్నాను. ఇది ఒక కబోర్డ్, అదొక బీరువా, అండ్ ఇది బెడ్, ఐరన్ బెడ్. అండ్ ప్రతి దానికి కూడా విండోస్, ఫుల్ వెంటిలేషన్ అండి. గాలి వెలుతురు అయితే ఫుల్గా వచ్చేసింది. ప్రతి రూమ్కి కూడా పెద్ద పెద్ద విండోస్ ఉన్నాయి. అదైతే నాకు బాగా నచ్చింది అనమాట. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపించేస్తాను, వచ్చేసి. ఇదిగో ప్రిన్సెస్ దామ్మా, నేను చూపిస్తాను రా.
ఇట్రా ఈ రూమ్లోకి.
ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇదిగోండి ప్రిన్సెస్, ఇది ఇందాక చూపించాను. హాయ్ ప్రిన్సెస్, అటు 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 తల్లి, అటు హాయ్ హాయ్.
ఇటు
నువ్వు బబ్బడం కాదు, తర్వాత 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 తర్వాత
ఇటు ఇటు లక్కీ, చిచి లక్కీ అన్న రే ప్రిన్సెస్ ఇటు.
లక్కీ వద్దు తర్వాత. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా వెంటిలేషన్ సూపర్గా ఉంది. ఇది ఒక బెడ్ అనమాట. అండ్ కబోర్డ్స్ కూడా ఇక్కడ కూడా చేసేసి ఇచ్చారనమాట. ప్రతి రూమ్ కూడా ఫుల్ స్పేషియస్గా ఉండదండి. ఇంకోటి ఎక్కడ ఎక్కడ సర్దడం వల్ల ఎంత ఖాళీగా ఉన్నాయో రూములు అయితే, ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి మిషన్. ఆగు, మరి నువ్వెందుకు నీది
ఆపలేకపోతున్నాం ప్రిన్సెస్ని.
ప్రిన్సెస్ ఆపలేకపోతున్నాము. ఇంకా ఇదండి, బాగుంది కదా చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఫుల్ స్పేషియస్గా బాగుంది. అది
ప్రతి దానికి ఇదిగోండి ఇలాగ కిటికీలు ఉంటాయి. పక్కనే రోడ్డు ఉన్నా కానీ డస్ట్ అనేది ఇక్కడ మ్యాక్సిమం రాదండి, ఎందుకంటే ఇక్కడ వెహికల్స్ తిరగడం అనేది తక్కువ. బయట ఇల్లు కూడా మస్తు ఉంటాయండి. ఇదిగోండి ప్రజెంట్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది చూడండి.
చాలా చాలా బాగుందండి ఏరియా కూడా.
ఇప్పుడిప్పుడే ఇది డెవలప్ అవుతుంది. కానీ అసలు ఫుల్ డెవలప్ అయిన ఏరియా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. జస్ట్ రోడ్లు ఒక్కటే ఉండవు, కానీ మస్తు ఉంటుందండి అసలు.
వీళ్ళు ఆడుతుంటే వాడినాక ఆడాలని ఉంది. కొంచెం ఇది ఏంటంటే వీళ్ళేమో సాఫ్ట్ కదా, నేను కొట్టట్లా. ప్రిన్సెస్ వస్తే ఆడతా అంటే నువ్వు ఆడించుకోవట్లా.
ప్రిన్సెస్ నిలబడి ఈరోజు నీ డ్రెస్ చూపిద్దాం. ప్రిన్సెస్ డ్రెస్ చూడండి ఈరోజు.
నీది కూడా డ్రెస్ చూపిస్తా. బాగుంది కదండి జంప్ సూట్.
రోబోట్ నేను.
నీ చూపినా. ఇదిగోండి లక్కీ డ్రెస్ చూడండి.
బ్యాటరీలో
క్యాట్ ఉంది ఇక్కడ, ఇక్కడ క్యాట్ ఉంది. క్యాట్ కి చిన్న బౌన్ ఉంది, బౌ ఉంది, చాక్లెట్ కూడా తినిపించింది ఇక్కడ.
ఇందాక దీనికి బూస్ట్ పాలు పోస్తుంది క్యాట్కి.
అమ్మో సరే వచ్చేసి నేను కిచెన్ చూపిస్తాను. సో ఇలా సపరేట్ గా అట పక్క పక్కనే రెండు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. ఇంకా హాల్లో నుంచి వెళ్ళి ఇలా వెళ్తే కిచెన్ అండి ఇది. ఇంతకుముందున్న ఇంటికి తీసుకున్న సెపరేషన్ ఉంటుంది కదా వుడ్ది, సో అదనమాట. ఇప్పుడు ఈ రూమ్కి అయితే ఈ ఇంటికి అవసరం లేదు, అందుకే ఇలా సైడ్కి అయితే పెట్టేసాము. ఇటు నుంచి వెళ్ళి ఇటు నుంచి ఇలా వచ్చేస్తే రైట్ సైడ్లో చిన్న వాష్ ఏరియా అయితే ఉంది, అంట్లు అవి తోముకోవడానికి ఉంటుంది. ఇంక ఇలా వచ్చేస్తే అందరికీ ఉమెన్స్ అందరికీ ఎంతో ఇష్టమైన కిచెన్. ఆ కిచెన్ కూడా దగ్గర దగ్గర ఒక పది పదిహేను మంది హ్యాపీగా వండేసుకోవచ్చండి వంట, అంత పెద్ద కిచెన్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ అందరికీ నచ్చేది కిచెన్ పెద్దగా ఉందా లేదా, కౌంటర్ టాప్ కౌంటర్ టాప్ స్పేషియస్గా ఉందా లేదా చూస్తారు కదా, మెయిన్ అది ఉందండి. చాలా చాలా బాగుంది కిచెన్ అయితే, చెప్పనే అవసరం లేదు, అంతా బాగుందన్నమాట. పెద్ద షింకుతోని గ్రానైట్తోని వాటర్ కూడా ఆగకుండా చూసారు ఎలా ఇచ్చారో డిఫరెంట్గా, ఇట్లా ఇంటూ మార్కులు ఇచ్చేసి ఇచ్చారు. ఇప్పుడే అవి పూజకు సంబంధించిన సామాన్లు అవి తోమారు. ఇందులో మాత్రం ఎంగిల్ నీళ్ళు కడగడం కానీ అంట్లు కడగడం కానీ అస్సలు చేయరు, ఎందుకంటే అన్నపూర్ణదేవి ఉన్నారు కాబట్టి.
ఏముండవు.
హోమ అంటే కొత్త ఇల్లు అప్పుడే అక్క వాళ్ళు తీసుకున్నారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఎంగిల్ చేయంగానే ఎంగిల్ అంట్లు కానీ తోమడం అనేది లేదు. అన్నపూర్ణదేవి ఇక్కడ పొయ్యి, ఫోర్ బర్నర్ స్టవ్. ఈరోజు మా ఇంట్లో special sambar and potato fry and tomato పచ్చడి అనమాట. ఇక్కడ ప్యూరిఫైయర్ ఉంది. ఇక్కడ కూడా చూసారా విండోస్, ఇక్కడ ఒక విండో ఉంది, ఇక్కడ ఒక విండో ఉంది. కిచెన్లో గాలి వెలుతురు కూడా చాలా చాలా ముఖ్యం అనమాట. సో అదైతే ఫుల్గా ఉంది, చాలా బాగుంది కదండి ప్లాన్. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మోస్ట్లీ ఇలా సన్ సైడ్ ఓపెన్గా అయితే ఎక్కడ ఉంచట్లేదండి, అవి కూడా డోర్స్ పెట్టించేస్తున్నారు. కానీ ఒక్క సన్ సైడ్ అయినా అలా ఓపెన్గా ఉండాలి. నాకు ఇది ఒకటి బాగా నచ్చిందనమాట. మొత్తము కబోర్డ్స్ ఎక్కడికక్కడికి. ఇవేమో స్పైసెస్ పెట్టుకోవడానికి, ఏవి ఓపెన్ చేసి చూపించట్లేదు, జస్ట్ ప్లాన్ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉంది. అండ్ కార్ కార్నర్లో చిన్న రోలు, కాఫీ టీ పొళ్ళు. ఇదిగోండి ఇది ఇది మెయిన్ చూపించాలి.
ఓ వద్దు వద్దు, నేనే అడుగొస్తా.
ఓకే, అగారోది నైఫ్స్ది స్టాండ్ అనమాట. ఎంత బాగుందండి, చాలా చాలా బాగుంది అదైతే. అన్ని రకాల చాకులు వచ్చాయి, మీట్కి, వెజిటేబుల్స్కి, చిన్న చిన్నవి కత్తెర్లతో సహా ప్రతిదీ వచ్చిందనమాట. బాగుంది, అది కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి పొటాటో అండ్ ఆనియన్ది స్టోరేజ్ బాక్స్ అనమాట. సూపర్ ఉంది కదా. సో ఇది ఒకటి. ఇంకా ఎగ్ బాయిలరు, మిక్సీ, ఇదేంటి ఇదేంటి కెటీలు. సో ఇదనమాట. ఇక్కడ కూడా చిన్న కబ్బోర్డ్ ఇచ్చారు అండ్ ఫ్రిడ్జ్. ఇక్కడ చిన్న బల్లా వేసేసుకుని ఇక్కడ పచ్చళ్ళు అవి పెట్టుకున్నాము. ఇది డైనింగ్ టేబుల్ అనమాట. ఇదండి కిచెన్. సింపుల్గా అట్లా అట్లా చూపించేసిన, డెప్త్గా ఏం చూపించలేదు. ఇవన్నీ కూడా కబ్బోర్డ్స్ వచ్చాయి. సో అన్నీ స్టోర్ చేసుకోవడానికి చాలా నీట్గా ఉంది, ఎక్కడెక్కడ కనపడకుండా సూపర్గా ఉందన్నమాట. అండ్ అది వచ్చేసి వాష్ ఏరియా అనమాట.
చూసారు కదండి ఇల్లు ఎలా అనిపించింది, బాగుందా? మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చాలా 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 మనసు ప్రశాంతంగా ఉందండి. చుట్టూ కూడా గ్రీనరీ కానివ్వండి, అండ్ ఎటువంటి సౌండ్స్ ఇది లేకుండా పీస్ఫుల్గా, అండ్ ఎక్కడ సర్దిని అక్కడ హాయిగా ఉంటే చాలా చాలా ప్రశాంతంగా ఉంది. అందరూ మా ఇల్లు అనుకుని భ్రమపడి ఉంటారు. ఇది మా అక్క వాళ్ళ ఇల్లు అండి. దసరా సెలవులకి ఇక్కడికి వచ్చాము. మా ఇల్లేం కాదు, అక్క వాళ్ళ ఇల్లు. అక్క ఇంత నీట్గా ఇంత బాగా పెట్టింది. ఇంక ఇప్పుడు హెల్త్ కొంచెం అంతకుముందు చెప్పాను కదా, దానివల్ల ఇంకెక్కువ చేసుకోలేకపోతున్నారు. కానీ అసలు ఇదే హండ్రెడ్కి హండ్రెడ్ అంత క్లీన్ ఉంది. కానీ అక్కకి ఇది సిక్స్టీ పర్సెంట్ అంట. ఇంకెంత క్లీన్గా ఉంచేవాళ్ళో అసలు అమ్మో అనిపించింది నాకు. సో చాలా చాలా సూపర్గా నీట్గా చాలా బాగుంది, పీస్ఫుల్గా. ఇంకా నేను డెప్త్గా ఏం చూపించలేదు, లైక్ పూజ మందిర్లో అక్క పెట్టుకున్నవి కానివ్వండి, అండ్ టీవీ యూనిట్ దగ్గర ఉన్న ఆ బొమ్మలు కానివ్వండి, అదే షో డెకర్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఏం డెప్త్గా ఏం చూపించలేదు. కానీ చాలా చాలా బాగుంటుందండి. సో మీకు వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కొత్తగా రెండు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెంగళూరులో ఎక్కడెక్కడ అని నేను చెప్పిన అడుగుతున్నారు, మాది టీసీ పాలి అండి, కేఆర్పురం టీసీ పాలి అవన్నీ ఒక చోటే. సో అక్కడనమాట. అండ్ ఈ రోజుతో మేము వెళ్ళిపోతాం కూడా. నెక్స్ట్ బ్లాగ్స్ అనేవి కంటిన్యూ అవుతే చూసేయండి.
ఫుల్ బయట నుంచి ఎలా ఉందో ఒకసారి వ్యూ చూపిద్దాం. మళ్ళీ నేను లేను అనుకుంటారేమో, అందుకని లాస్ట్లో కనపడుతున్నాను. అది కాక ఈ ఫుల్ బిల్డింగ్ ఎలా ఉంటుందో చూపిద్దాం అని చెప్పేసి అయితే దిగుతున్నాను అనమాట. ఆ ఒక్క ముక్క చూపించేస్తే కంప్లీట్ హోమ్ టూర్ ఎలా ఉంటుంది, ఏరియా కూడా ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి లొకాలిటీ అయితే ఇది ఇలా ఉండిద్ది. చూస్తున్నారు కదా, మొత్తం డాబాలే ఉంటాయి అన్నమాట. మొత్తం డాబాలే ఉంటాయి. అన్ని బిల్డింగ్స్ చాలా బాగుంటాయి. రోడ్డు ఒకటే అనమాట. ఇప్పుడిప్పుడే అది కూడా డెవలప్ చేస్తున్నారు. చాలా కన్స్ట్రక్షన్స్ కూడా అవుతున్నాయి. ఇదిగోండి ఇది అనమాట ఇల్లు. ఇదిగోండి ఇది కింద నుంచి ఇది ఎలా ఉంటుంది. ఆ ఫ్లోర్లో ఉంటాం అనమాట, ఆ ఫ్లోర్లో. ఓకేనా? అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుందండి ఇక్కడ. చాలా ప్రశాంతంగా ఉంటుంది, మస్తు ఉంటుంది. అసలు నాలుగు రోజులు ఎలా గడిచిపోయినాయో కూడా తెలియదు, అంత ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. సూపరు.
చూసారు కదండి, కింద గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం పార్కింగ్కి పెట్టేశారు. ఫుల్ సేఫ్టీ అండి. ఎంత పెద్ద పెద్ద గ్రిల్స్ అంటే అంత పెద్ద పెద్ద గ్రిల్స్ అనమాట.
ఒక నిమిషం చూపించలేదు. ఇదిగోండి ఇదేనండి పార్కింగ్ ప్లేస్, చూపిలా
చూపించలేదు parking place. Bikes, cars, cycles అన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట హ్యాపీగా.
ఇదండి Parking place.
Safety చూడండి అసలు పై దాకా ఎక్కడ ప్రతి ఒక్కరు కూడా అంతే సేఫ్టీ, పెద్ద పెద్ద గేట్లు పెట్టుకుంటారండి. అసలు భలే ఉంది అది మాత్రం, నాకు మంచిగా అనిపించింది. ఎవరికి దూకడానికి కూడా లేదనమాట.
లేదు మొత్తం క్లోజ్ అనమాట.
సో ఇది వచ్చేసరికి చిన్న ప్లే ఆ ప్లేస్ ఉంటే దాన్ని కూడా అక్క వాళ్ళు మొక్కలు వేస్తూ ఎంత బాగుంచారో చూడండి.
మధ్యలో నేను అడుగు బావా, చివరికి నడువు.
ఉమ్.
ఇక్కడ కూడా వద్దులే, ఇలా దూరం నుంచి చూపించేసాయి. ఇవి వచ్చేసరికి షో చెట్టు టైప్లో ఉన్నాయండి, కనకాంబరం చెట్లు.
ఉమ్.
ఇవన్నీ ఏవి పాదులు అనేది అక్కడ స్టిక్కర్ అంటించేసారు అక్క. లైక్ బీరకాయ, సొరకాయ, కాకరకాయ, గోడు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ, ఇట్లా వంకాయలు, టమాటాలు, పుదీనా, కొత్తిమీర, ఇట్లా మొత్తము అసలు భలేగా పెట్టారండి. అండ్ దిష్టికి మాత్రం మంచి ఇది ఏదైనా ఉంటే చెప్పండి, అక్క ఫాలో అయిపోతారు. అండ్ గ్రో బ్యాగ్స్లో కూడా పుదీనా, కొత్తిమీర, మెంతిని అవన్నీ పెట్టారు. అక్కడ కూడా టమాటాల చెట్టు, ఇంకా అటంతా పూల మొక్కలు అవి ఉన్నాయండి. సో ఉన్న కొంచెం ప్లేస్ని కూడా చక్కగా మొక్కలకైతే యూజ్ చేస్తున్నారు, భలే ఉంది కదా. సో మీరు కూడా అంతే, ఏమన్నా ప్లేస్ ఉంటే మాత్రం మొక్కలకి ప్రిఫరెన్స్ ఇవ్వండి, బాగుంటుంది. ఇదండి వాళ్ళ వీడియో. అయితే ఎలా అనిపించిందో ఏంటో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you, good night.